జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నేను మీ Simhadri Ramanujasan. Welcome back to Vaikunta Margam. ఇవాల్టి వీడియో టాపిక్ ఏంటంటే, నేను మొన్న తిరుమల వెళ్ళాను కదా! తిరుమల వెళ్ళినప్పుడు పెరుమాళ్ళ కోసం ఒక పెట్టి తీసుకున్నాను అనమాట. ఆ పెట్టి గురించి చూపిస్తూ కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే మనం పెరుమాళ్ళని ఎక్కడికి వెళ్ళినా సరే పెరుమాళ్ళని మనతో పాటు తీసుకెళ్ళిపోవాలి అని చెప్పేసి మన పెద్దలు, ఆచార్యులు చెప్తుంటారన్నమాట. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మన పెరుమాళ్ళు ఎంత ఉండాలి అంటే అంగుష్టుమానం అంట, లేకపోతే మహా జాన కన్నా ఎవరైతే ఆరాధన చేస్తారో వారి జాన కన్నా సరే పెద్ద పెరుమాళ్ళు ఉండకూడదు, అంటే పెద్ద విగ్రహాలు ఉండకూడదు అని చెప్తారు. ఎందుకు ఉండకూడదు అంటే ఇలా అన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు మనం ఆ విగ్రహాలని, ఆ పెరుమాళ్ళని మనం తీసుకెళ్ళలేం కదా, ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నా దగ్గర మధ్యలో చూస్తున్నారు కదా, ఆ పెద్ద వెంకటేశ్వర స్వామి 1 ఫీట్ అంటే 12 అంగుళాలు అనమాట. 3 కిలోలన్నర ఎంతో వెయిట్ ఉంటదన్నమాట. సో నేను ఆ పెద్ద పెరుమాళ్ళని తీసుకెళ్ళలేను బయటికి. ఏదైనా తీర్థయాత్రలు చేసినప్పుడు, ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు నేను ఆ పెద్ద పెరుమాళ్ళని తీసుకెళ్ళడానికి అవ్వదు. సో అలాంటప్పుడు ఇంటి దగ్గర ఉంచేయడం, ఎవరో ఒకరు ఆరాధన చేస్తారు, లేదంటే గుళ్ళు ఇవ్వడం, వాళ్ళు నైవేద్యం పెడతారు. సో ఇలా జరుగుతూ వచ్చింది. సో ఈ చిన్న పెరుమాళ్ళని ఖచ్చితంగా నాతో పాటు తీసుకెళ్ళిపోయింది ఇది వరకు కూడా. అయితే ఒక ప్లాస్టిక్ బాక్స్లోనో లేకపోతే ఒక స్టీల్ ఒక డబ్బా ఉంటుంది కదా, ఇప్పుడు స్వామి కంటే స్పెషల్ కొని ఆ డబ్బాలోని కింద తులసి దళాలు వేసి, వస్త్రం వేసి, వస్త్రం పైన తులసి దళాలు వేసి స్వామిని దానిపైన శయనింపజేసి ఆ బాక్స్లో తీసుకెళ్ళిపోయేవాడిని అనమాట. ఆ తీసుకెళ్ళిపోయి ఎక్కడైతే తీసుకెళ్ళిపోతానో అక్కడ కుదిరిన దగ్గర ఆరాధన చేసుకునేవాడిని, గుడి దగ్గర కానీ చుట్టాల ఇంట్లో కానీ ఎక్కడైతే అలా సాగుతూ వచ్చింది 2 ఏళ్ళగా. అయితే మనం కూడా అన్నీ తెలుసుకోవాలి, కొంచెం కొంచెం మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలి కదా. సో అందుకని ఇంకా ఎప్పటి నుండో ఉండేదన్నమాట, పెట్టి చేయించుకుందాం, పెట్టి చేయించుకుందాం అలాగని. అంటే ఇలాంటి పెరుమాళ్ళ కోసం ఒక బాక్స్ చేయించుకుందాం అని అనుకున్నాను. అయితే ఆ బాక్స్ చాలా రేట్లు ఉన్నాయి, కాస్ట్ ఎక్కువ పడుతున్నాయి. సో అందుకని నాకు అనిపించింది ప్రెసెంట్ చూద్దాం, అసలు ఒక చిన్న బాక్స్ తీసుకుని తక్కువ రేట్లో, తర్వాత మనం దాన్ని ఎలా క్యారీ చేయగలం, పెద్ద అంటే మనకు ఫస్ట్ టైం కదా, తక్కువ రేట్లో తీసుకొని దాన్ని వాడి చూసి దానికి బెనిఫిట్స్ ఏంటి, ఎలా ఉంటుంది, ఇంకా తర్వాత చేయించుకోవాలనుకున్నప్పుడు ఎలా చేయించుకోవాలి అనేది మనకి ఆ లోటుపాట్లు తెలుస్తాయి కదా అని చెప్పేసి ఈ చిన్న బాక్సు తిరుమలలో తిరుచానూరులో తీసుకున్నానండి. నేను ఎప్పటి నుండో తీసుకుందాం అనుకున్నాను తిరుమలలో, ఎందుకంటే నాకు తెలిసి తిరుమలలో ఇలాంటి బాక్సులు తక్కువ రేటుకి వస్తాయి. అండ్ అలాగే నచ్చిన సైజుల్లో నచ్చిన డిజైన్స్లో దొరుకుతాయి అనమాట. బయట మనం చేయించాలంటే ఆ కాస్ట్కి ఇంత రాదు. ఈ బాక్స్ వచ్చేసి నాకు 150 రూపాయలు పడింది. 150 రూపాయలకి బాక్స్ చేయమంటే బయట ఎవరూ చేయలేరు. ఈ చెక్క కానీ, చేసే విధానం కానీ, డిజైన్స్ కానీ ఏవి రావన్నమాట. సో 150కి నాకు చాలా వర్త్ అనిపించింది, అందుకని తీసుకున్నాను. చూడండి, ఇద్దరు పెరుమాళ్ళు మొత్తం దగ్గర ఈ చిన్న పెరుమాళ్ళు నరసింహస్వామి, కృష్ణ పెరుమాళ్ళు, అలాగే శ్రీ మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి, వీళ్ళకైతే ఇలా సరిపోయిందనమాట. సో కొన్ని చిన్న మూర్తులు రెండు పక్కగా పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే ప్లేస్ సరిపోలేదు. సో అది చెప్పాను కదా, మనకు ఐడియా ఉంటుంది కొంతకాలం మనం వాడితేనే. కాకపోతే వీళ్ళందరినీ పెట్టేసి తీసుకెళ్ళిపోవడం క్యారీ అయితే చాలా కంఫర్ట్ అనిపించింది. నేను చూసుకున్నాను ఎలా ఉంటదని చూస్తే చాలా కంఫర్ట్ అనిపించింది. మీకు కూడా చూపిద్దాము, ఎవరికైనా యూజ్ అవుతది కదా అని. సో ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసి రూ. 150 పడిందండి. ఇది చిన్న సైజు, ఇంకా చిన్న సైజు కూడా ఉన్నాయి. 100కి, 70కి, 50 రూపీస్ కూడా చిన్న బాక్స్ ఉన్నాయి. అంటే అవి గోల్డ్ ఉంగరాలు అవి దాచుకుంటాం కదా బీరువాలో పెట్టుకోవడానికి, అలాంటి బాక్సులు అనమాట ఇవన్నీ కూడా. మనం పెరుమాళ్ళకి కూడా వాడుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. అయితే ఇంకా పెరుమాళ్ళు ఎలా తీసుకెళ్ళాలి అంటే మీరు ఆల్రెడీ చూసారు కదా, నేనైతే జస్ట్ డెమో చూపిస్తున్నాను. ఏంటంటే కింద ఏదైనా ఒక పట్టు వస్త్రం వేసి, పట్టు వస్త్రం పైన తులసి దళాలు వేసి, ఆ పైన లేకపోతే పట్టు వస్త్రంలో స్వామిని చుట్టేసి, ఆ పెట్టెలో ఏదైతే పెట్టుందో పెరుమాళ్ళ బాక్స్, ఆ బాక్స్లో పడుకోబెట్టేసి స్వామిని తీసుకెళ్ళిపోవాలన్నమాట. మనం ఎక్కడికైతే తీసుకెళ్ళిపోతామో అక్కడ తీసుకెళ్ళిపోవాలి. అంటే ఓన్లీ ఇది పెరుమాళ్ళ వరకు మాత్రం ఈ బాక్సు, మిగతా పూజా సామాగ్రి అవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి మనం ఏదైనా యాత్ర చేసినా, చుట్టాల ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మనం అక్కడ లఘు తిరువారాధన చేసుకోవచ్చు అండి. లఘు తిరువారాధనకి ఎన్ని పాత్రలు వాడాలి అని ఇవన్నీ నేను కనుక్కున్నానండి. లఘు తిరువారాధనకి అయితే ఒక పాత్ర సరిపోద్దని చెప్పారన్నమాట. మనకి పంచపాత్రలు వాడతాము తిరువారాధనలో. సో మనం బయటికి వెళ్ళినప్పుడు అన్నీ అలా అవ్వవు కదా, కుదరవు కదా. సో అలాంటప్పుడు లఘు తిరువారాధనకి ఇలా అన్నమాట. అయితే ఒకవేళ లేదు మేము తీసుకెళ్ళడానికి అవకాశం లేదు, పెరుమాళ్ళని ఇంటి దగ్గర వదిలేస్తున్నాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గుళ్ళు ఇచ్చేయండి. అదే పక్కింటోళ్ళు ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు సదాచార సంపన్నులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చి ఈ 2 రోజులు ఆరాధన చేయండి అని చెప్పండి. అలా కూడా లేదనుకున్నప్పుడు తీసుకెళ్ళిపోవడం మంచిది. అవి రెండు కూడా చేసేవాళ్ళు లేరు, మనం తీసుకెళ్ళలేము అనుకున్నప్పుడు ఎవరైనా దగ్గరలో గుళ్ళో ఉంటే గుళ్ళు ఇచ్చేసి వాళ్ళని చేయమంటే చేస్తారనమాట. సో పెరుమాళ్ళు అలా కూర్చోబెట్టి ఆ కింద ఏదైతే ఉందో ఇంకో బాక్స్ ఉంది కదా పైన కప్పు, అక్కడ మనం చక్కగా దీపాలు పెట్టుకొని ఆరాధన చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఎలాగన్నా వాడుకోవచ్చు, చాలా బాగుంది. కాకపోతే పెట్టిని గూడిగా నించోబెట్టి ఆ పెట్టెలోనే పెరుమాళ్ళు పెట్టడానికి అయితే సైజు సరిపోవట్లేదు. అందుకని ఇంకెట్లా ఎలాగే చేసుకోవాలి, లేదంటే పెరుమాళ్ళని బాక్స్ మొత్తం మూసేసి ఆ బాక్స్ పైన క్లాత్ పరిచి స్వామిని పెట్టుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇదే పెరుమాళ్ళ బాక్స్ నేను ఇంకో రకం కూడా వాడుకుందామని ఫిక్స్ అయ్యాను. అలాగేంటంటే రాత్రి సమయాల్లో పవళింపు సేవ చేయడానికి అన్నమాట. నా దగ్గర మొత్తం కొంచెం చిన్న వెంకటేశ్వర స్వామి, పెద్ద వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పెరుమాళ్ళు ఉన్నారు కదా. సో ఆ కృష్ణ పెరుమాళ్ళని మనకి స్వామిని కూడా కృష్ణ స్వరూపంలోనే కదా ఉంచి మనం ఉయ్యాలు ఊపుతాము. సో అందుకని ఉయ్యాల తర్వాత చేద్దాంలే, ప్రెసెంట్ ఈ క్లాత్ పరిచి చక్కగా పెట్టి పైన చక్కగా బాగుంది కదా, చూడడానికి కూడా చక్కగా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంది, మంచంలా ఉంది కదా అని చెప్పేసి స్వామిని జస్ట్ అలా పవళింపు సేవ చేసుకున్నాను. తెచ్చిన రోజు శుభ్రం చేసుకొని చాలా నాకు నచ్చింది. అయితే ఎంతమంది పెరుమాళ్ళని నా దగ్గర ఎందుకున్నారు వెంకటేశ్వర స్వామి అంటే, ఫస్ట్ నేను చిన్న స్వామిని తెచ్చుకున్నాను, తర్వాత పెద్ద స్వామిని తెచ్చుకోవాలనిపించింది, తర్వాత తెచ్చుకున్నాను, తర్వాత కృష్ణ పెరుమాళ్ళు ఉండాలి అనిపించి ఇలా అనమాట. ఇక ఫ్యూచర్లో అయితే పెద్ద స్వామిని పర్వాలేదు ఊరు వెళ్ళినప్పుడు పెద్ద స్వామిని వదిలేసిన, గుడి దగ్గర తీసుకెళ్ళిన, అలా ఆరాధనకి నాకు ఇబ్బంది లేనంతకాలం నాతోనే ఉంటారు. సరే పెద్ద స్వామికి ఆరాధనలో అపచారం కూడా జరుగుతుంది అని అనిపిస్తే అప్పుడు ఆ పెరుమాళ్ళని ఏదైనా గుడిలో ఇచ్చేసి నేను చిన్న స్వామిని, అమ్మవారిని, శ్రీకృష్ణ పెరుమాళ్ళని, నరసింహస్వామిని నాతో పాటు ఈ బాక్స్‌లో ఎవరైతే సరిపోయారో వీళ్ళని నేను లైఫ్ టైమ్ క్యారీ చేయాలనుకుంటున్నాను అనమాట. ఇది విషయము. సో, ఇది మీకు ఎవరికైనా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. వస్తే నెక్స్ట్ టైం ఇలా మీరు ఇంకా బెటర్‌గా ప్లాన్ చేసుకోండి. నాకన్నా బెటర్‌గా ప్లాన్ చేయండి. ఇంకేం ఎలాంటి బాక్స్ చేయించాలి మీకు ఐడియా ఉంటుందని చెప్పేసి ఇది చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క కామెంట్‌కి రెస్పాండ్ అవుతాను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.